అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 27వ శ్లోకము. ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. 27. ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. 28. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. 28. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ఓ అర్జున, మానవులు చేసే కర్మలు అన్నీ ప్రకృతిలో ఉన్న సత్వ రజ తమో గుణముల మీదనే ఆధారపడి ఉన్నాయి. ఈ మూడు గుణముల ప్రభావంతోనే మానవుడు అన్ని కర్మలు చేస్తున్నాడు. కానీ అహంకారం పూరితుడైన మానవుడు ఈ కర్మలు అన్నీ నేనే చేస్తున్నాను, నా వలననే అంతా జరుగుతూ ఉంది అని భావిస్తుంటాడు. కానీ గుణముల యొక్క తత్వమును కర్మల యొక్క స్వభావమును తెలిసిన జ్ఞాని ప్రకృతిలో ఉన్న మూడు గుణములు తనలో ఉన్న మూడు గుణములతోనే ప్రవర్తిస్తున్నాయి అని తెలుసుకొని ఆ గుణముల యందు వాటి ప్రభావమునందు ఎటువంటి ఆసక్తి చూపించడు, నిర్లిప్తతగా ఉంటాడు. ఈ శ్లోకంలో పరమాత్మ జ్ఞానికి అజ్ఞానికి భేదం వివరిస్తూ అసలు అజ్ఞాని ఈ విధముగా కామ్యకర్మలు, సకామ కర్మలు, స్వార్థముతో కూడిన కర్మలు చేయడానికి కారణం ఏమిటి అనే విషయం చెప్తున్నారు పరమాత్మ అర్జునుడితో. ఈ ప్రకృతి సత్వ రజస్ తమో గుణములతో నిండి ఉంది. మానవుడు కూడా ఈ ప్రకృతిలో ఒక భాగమే. కాబట్టి మానవునిలో కూడా ఈ మూడు గుణములు ఉన్నాయి. అందువలన మానవుడు ఈ మూడు గుణముల కలయికతో కూడిన ప్రభావముతో సమస్త కర్మలు చేస్తున్నాడు. అలా కర్మలు చేస్తూ ఈ కర్మలు అన్నీ నేనే చేస్తున్నాను అని అనుకుంటున్నాడు. ఎందుకంటే ఈ శరీరమే నేను, ఈ కర్మలు అన్నీ నేను నా కోసము చేస్తున్నాను అనే అహంకారంతో కర్మలు చేస్తున్నాడు మానవుడు.
ఎవరి అంతఃకరణ అయితే ఇటువంటి అహంకారంతో నిండి ఉందో అటువంటి వాడు ఈ శరీరమే నేను, నేనే ఈ శరీరము, నేనే ఈ కర్మలు చేస్తున్నాను, నా కర్మల ఫలితము నేను అనుభవిస్తున్నాను, నాకు ఈ కర్మల వలన సుఖము ఆనందము కలుగుతూ ఉంది అనే భ్రమలో పడి కర్మలు చేస్తున్నాడు. నేను ఈ కర్మలు అన్నీ చేస్తున్నాను అనే అహంకారము అతనిలో పాతుకుపోతుంది. వాడిని వేదాంత పరిభాషలో అజ్ఞాని, ఏమీ తెలియని వాడు అని అంటారు. దీనిని ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాము. ఈ ప్రకృతిలో 24 తత్వాలు ఉన్నాయి. పంచభూతములు, పంచతన్మాత్రలు, 10 ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము. ఈ 24 తత్వములు ప్రకృతిలో ఉన్న 3 గుణములకు లోబడి పనిచేస్తుంటాయి. మనకు కనపడే ప్రపంచము, మన దేహము, మనస్సు, బుద్ధి సమస్తము ప్రకృతి నుంచి పుట్టినవే. ప్రకృతి నుంచి పుట్టిన ఈ దేహము, ఈ రూపము, ఇంద్రియములు, మనస్సు, వీటి ద్వారానే అన్ని కర్మలు జరుగుతున్నాయి. వీటన్నిటినీ లోపల ఉన్న ఆత్మ సాక్షిగా చూస్తున్నాడు. ఆత్మ ఏ కర్మ చేయదు, చేయవలసిన అవసరము లేదు. అది చైతన్య స్వరూపము. కాబట్టి ఈ కర్మలకు అన్నిటికీ దేహము, ఇంద్రియములు, మనస్సు కారణం. ఇక్కడే ఒక చిక్కు. ఎప్పుడైతే మానవుడు నేనే ఈ దేహము అని అనుకుంటున్నాడో, ఈ కర్మలు అన్నీ నేనే చేస్తున్నాను, నేనే వీటికి కర్తను అనే భ్రమలో ఉంటాడో, అప్పుడు ఆ కర్మల వలన లభించిన ఫలితములను అనుభవిస్తున్నాడు. వాసనలను మూట కట్టుకుంటున్నాడు, మరొక జన్మ ఎత్తుతున్నాడు. ఇది అజ్ఞానము యొక్క లక్షణము. సూక్ష్మంగా చెప్పాలి అంటే ఈ దేహమే నేను, ఈ కర్మలు నేనే చేస్తున్నాను అనడం అజ్ఞాన లక్షణం. జ్ఞానికి అజ్ఞానికి తేడా ఇక్కడే ఉంది. అజ్ఞాని అన్నీ తానే చేస్తున్నాను అని అనుకుంటాడు, దాని వలన వచ్చే సుఖదుఖాలను అనుభవిస్తుంటాడు. జ్ఞాని తాను ఆత్మస్వరూపుడను, ఈ దేహము నాది కాదు, ఈ కర్మ దేహము చేస్తూ ఉంది నేను కాదు అన్న సత్యాన్ని తెలుసుకుంటాడు. కర్మల వలన లభించే సుఖదుఖాలకు అతీతంగా నిరంతరము ఆనందంలో ఉంటాడు జ్ఞాని. ఇంకొంచెం వివరంగా చెప్పుకుందాం. మనకు బయటకు 10 ఇంద్రియములు కనిపిస్తున్నాయి, కానీ కనిపించకుండా మనస్సు, బుద్ధి ఉన్నాయి. ఈ రెండు కలిసి అహంకారము అని అంటారు. ఇది మనకు కనిపించదు, కానీ మన వ్యక్తిత్వం ద్వారా వ్యక్తమవుతుంది. దీనికన్నా శ్రేష్టమైనది మరొకటి ఉంది. అదే మన అసలైన తత్వము, ఆత్మతత్వము. దానినే చైతన్యము అని కూడా అంటాము. ఈ ఆత్మకు దేహానికి ఎటువంటి సంబంధము లేదు. ఈ ఆత్మ మనలో ఉన్న మనస్సుకు, బుద్ధికి, ఈ రెండిటితో కూడిన అహంకారానికి, పంచతన్మాత్రలకు, 10 ఇంద్రియములకు చైతన్య శక్తినిస్తుంది. అన్నీ పనిచేసేటట్టు చేస్తుంది. ఉదాహరణకు మనం ఒక దీపం వెలుగులో ఎన్నో వస్తువులను చూస్తుంటాము. దీపం వెలుగు వస్తువుల మీద పడి వాటిని సమానంగా ప్రకాశింపజేస్తుంది. కానీ దీపానికి వస్తువులకు ఎటువంటి సంబంధము లేదు. దీపము మంచి వస్తువులను, చెడ్డ వస్తువులను రెండింటిని సమానంగా ప్రకాశింపజేస్తుంది. ఈ దీపము వెలుగులో మంచి పని చేసినా, చెడ్డ పని చేసినా, అక్రమాలు, అన్యాయాలు, నేరాలు చేసినా తన ప్రకాశాన్ని ఇస్తూనే ఉంటుంది. అలాగే ఆత్మ కూడా దేహము, ఇంద్రియములు, మనస్సు తమ పనులు తాము నిర్వర్తించడానికి ప్రాణశక్తిగా ఉపయోగపడుతుంది. కానీ వాటితో ఎటువంటి సంబంధము పెట్టుకోదు, విలక్షణముగా ఉంటుంది. సత్స్వరూపము ఆత్మ అయితే అసత్స్వరూపము మనస్సు, బుద్ధి, శరీరాలు. మనోబుద్ధి అహంకారాలు నశిస్తే అసలైన తత్వం ప్రకాశిస్తుంది. ఈ మనోబుద్ధి అహంకారాలు అడ్డం ఉన్నంత వరకు మన అసలు స్వరూపం మనకు తెలియదు. ఈ అహంకారము మనలను ఆవరించి ఉన్నంత వరకు అన్నీ నేనే చేస్తున్నాను అనే భావన మనలో కలుగుతుంది. ఈ దేహమే నేను అని అనుకుంటాడు. దేహానికే ప్రాధాన్యత ఇస్తాడు. ఇతరుల దేహాలతో మిత్రత్వము, శత్రుత్వము పెంచుకుంటాడు. సుఖము దుఃఖము అనుభవిస్తుంటాడు. సంసార సాగరంలో పడి మునుగుతూ తేలుతూ ఉంటాడు మానవుడు. వాటిని అహంకార విమూఢుడు అని అన్నారు పరమాత్మ. అంటే మూర్ఖులలో పరమ మూర్ఖుడు అని అర్థము. ఈ మూఢత్వము, అహంకారము అంతరిస్తే ఆత్మజ్ఞానము కలుగుతుంది. ఆత్మతత్వము తెలిసిన జ్ఞానికి గుణములు, వాటి ద్వారా చేసే కర్మల యొక్క విభజన స్వభావము బాగా తెలుసు. జ్ఞానికి కూడా శరీరము, మనసు, బుద్ధి ఈ మూడింటి వలన వచ్చే నేను అనే అహంకారము ఉంటాయి. కానీ అది సాత్విక అహంకారము. ఆ సాత్విక అహంకారము జ్ఞానికి అలంకారప్రాయముగా ఉంటుంది. కానీ జ్ఞానిని మోహంలో ముంచదు. పాములు ఈశ్వరుడికి అలంకారము, 1000 పడగల పాము విష్ణువుకి పడక. అదేవిధంగా భయంకరమైన మోహాన్ని కలిగించే అహంకారము జ్ఞానికి అలంకారముగా శోభినిస్తుంది. ఆ జ్ఞాని లోపల ఉన్న సత్వ రజ స్తమో గుణములు ప్రకృతిలో ఉన్న సత్వ రజ స్తమో గుణములతో ప్రవర్తిస్తుంటాయి. కానీ జ్ఞాని ఆ గుణముల వలన కానీ, ఆ గుణముల చేత చేయబడే కర్మల వలన కానీ ప్రభావితుడు కాదు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. చూపు వేరు, చూచే వస్తువు వేరు, చూచే శక్తి వేరు. కేవలము కళ్ళు ఉన్నంత మాత్రానే చూడలేడు. లోపల చూచే శక్తి ఉండాలి. అది చూడు అనే ప్రేరణ ఉండాలి. ఆ ప్రేరణ గుణముల వలనే కలుగుతుంది. అందువలన చూడాలనే ప్రేరణ, చూచే శక్తి, కళ్ళు కలిసి పనిచేస్తేనే ఒక వస్తువును చూడగలము. దానికి ఆత్మకు ఎటువంటి సంబంధము లేదు. ఈ విషయం మనము తెలుసుకోవాలి. చూచేది శరీరము, చూడబడేది ప్రకృతిలో ఉండే వస్తువు. ఇవి అన్నీ వేరు, నేను కాదు అని తెలుసుకున్నవాడు ఆ కార్యమునకు లోబడడు. ఆ చూచిన వస్తువును కోరుకోడు. దానితో అటాచ్మెంటు, సంగమము అనేది పెట్టుకోడు. అనాసక్తంగా నిర్వికారముగా చూస్తూ ఉంటాడు. కానీ అజ్ఞాని ఆ వస్తువు మీద మమకారంతో, ఆసక్తితో చూస్తుంటాడు. అదే తేడా. ఆ సంగమము మమకారమే లేకపోతే ఆత్మజ్ఞానము దానంతట అదే వస్తుంది. అలా కాకుండా దేహమే నేను, అన్నీ నేనే చేస్తున్నాను, నేను చూస్తున్నాను, అది బాగుంది, అది నాకు కావాలి అనే ఆసక్తి కలవాడు సంసారములో పడి కొట్టుకుంటూ ఉంటాడు. కాబట్టి ప్రపంచంలో కనబడే ప్రతి వస్తువు మీద మమకారము, ఆసక్తిని వదలాలి. ఎంతవరకు అవసరమో అంతవరకే సమకూర్చుకోవాలి. అనవసరమైన వాటి జోలికి పోకూడదు. ఇది చాలదు, ఇంకా కావాలి అనే బుద్ధి వదిలిపెట్టాలి. ఉన్నదానితో తృప్తిపడడం నేర్చుకోవాలి. తనలో ఉన్న గుణములు బయట ప్రకృతిలో ఉన్న గుణములతో కూడి విహరిస్తున్నా బాహ్య ప్రపంచములో ఉన్న విషయములు ఎంత ప్రలోభ పెడుతున్నా వాటి ప్రలోభాలకు లోను కాకూడదు. దానికి ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము కావాలి. ఈ సంసార చక్రము నుండి బయటపడడానికి ఇదే చక్కటి ఉపాయము. నెక్స్ట్ 29 శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మీరు ఈ భగవద్గీత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి ఈ లింక్ని. తర్వాత మీరు కామెంట్ ఇవ్వండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.